నమస్తే. కైలాస మానస సరోవర యాత్ర అనగానే తెలుగు రాష్ట్రాల్లో అందరికీ మొదటగా వినిపించే పేరు శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్. దశాబ్దాలుగా ఎంతో మందిని కైలాస మానస సరోవర యాత్రకి, దాంతో పాటుగా దేశ విదేశాల యాత్రను నిర్వహిస్తూ అందరికీ సేవా దృక్పథంతో సర్వీస్ చేస్తున్న శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అధినేత భరత్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మరి వారితో మాట్లాడే ముందు శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు నిర్వహిస్తున్న కైలాస మానస సరోవర యాత్రకు సంబంధించి స్పెషల్ ఏవి ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మరియు ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు ఆరు వందల మంది యాత్రికులు ఈ ఏడాది శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా కైలాస మానస సరోవర యాత్రకు బయలుదేరుతున్నారు. జూన్, జులై నెలల్లో ప్రత్యేకమైన బ్యాచ్లు సిద్ధమయ్యాయి. ఇటీవల హైదరాబాద్ నారాయణగూడలో జరిగిన గెట్ టుగెదర్ కార్యక్రమానికి భరత్ శర్మ గారు యాత్రికులను ఆత్మీయంగా స్వాగతించారు. ప్రధాన అతిథిగా హాజరైన శ్రీ కాకునూరి సూర్యనారాయణ గారు తన అమూల్యమైన ఆశీస్సులతో యాత్రకు స్ఫూర్తినిచ్చారు. యాత్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ పుణ్యయాత్రను భద్రంగా, శ్రద్ధగా నిర్వహించడంలో దశాబ్దాల అనుభవంతో ముందున్న సంస్థ శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ భారతదేశంలో కైలాస యాత్రలకి అగ్రగామిగా నిలిచింది. ఇప్పుడు భక్తి విశ్వాసంతో ముందుకు సాగుదాం. అన్ని యాత్రలు రాజులాంటి యాత్రలైతే ఈ కైలాస యాత్ర మాత్రం రారాజులాంటి యాత్ర. ఓపిక ఉన్నప్పుడే తీరిక చేసుకుని, శక్తి ఉన్నప్పుడే ముక్తిని సంపాదించుకోండి. దర్శించండి, తరించండి.
నమస్కారం భరత్ శర్మ గారు.
నమస్తే అమ్మా.
మొదటగా ఈ సంవత్సరం ఆరు వందల మందికి పైగా కైలాస మానస సరోవర యాత్రకు తీసుకెళ్తున్నారు కదా, కంగ్రాట్స్ ఫ్రమ్ టీవీ ఫైవ్ అండి.
Thank you అమ్మా.
సో జీవితంలో ఒక్కసారైనా సరే ఈ యాత్ర చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అసలు దీని విశిష్టత ఏంటి, ఈ యాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఎస్ అమ్మ, ముఖ్యంగా టీవీ ఫైవ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అసలు కైలాసం మానసరోవర యాత్ర అనగానే ప్రతి ఒక్కరికి ఎనలేనటువంటి యొక్క ఉత్సాహము, ఉల్లాసంతో పాటు లైఫ్ టైం అచీవ్మెంట్గా, లైఫ్ టైం డ్రీమ్గా భావించేటువంటి కైలాస యాత్ర ఏదైతే ఉందో అది జీవిత కాలంలో ఒక్కసారైనా సరే ఈ శరీరంతో దర్శించుకోవాలి, తరించాలనుకుంటారమ్మా. అసలు ముఖ్యంగా ఒక శ్లోకం చూస్తే మనం మహాన్యాసంలో చెప్తూ ఉంటారు, కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మన శివ సంకల్పమస్తు అని చెప్తారు. దేవతలకే, ముక్కోటి దేవతలకే ఆనందాన్ని, రమణీయతని, అదేవిధంగా ఆహ్లాదాన్ని కల్పించేటువంటి ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం కైలాసగిరి మాత్రమే. కాబట్టి వారే ప్రదక్షిణ చేస్తూ ఉంటారట, పరిక్రమ చేస్తూ ఉంటారట. ఇక్కడ సురాసుర పూజితుడు అని శివుడికి పేరమ్మ. కాబట్టి ఇతను దేవతల ద్వారా పూజింపబడవలసిందే, అదేవిధంగా రాక్షసులు కూడా పూజింపవలసిన వారు శివుడు. కాబట్టి సాక్షాత్తు ముక్కోటి దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, యక్షులు వీళ్ళందరూ ఆయన చుట్టూ పరిక్రమ చేస్తున్నట్టుగా ఈ సందర్భాన్ని మన కళ్ళతో చూసేటువంటి అద్భుతమైనటువంటి భాగ్యం కలిగేటువంటి గొప్ప అవకాశం ఈ శరీరంతో మనం పొందేటువంటి ఒక అవకాశాన్ని పొందడానికై మానవులు ఖచ్చితంగా వెళ్ళాలి అని తపిస్తూ వస్తారమ్మా. మనం ఇతిహాసాన్ని చూస్తే ఆ రోజుల్లో వశిష్ఠులు, పంచపాండవులు, అదేవిధంగా ఆదిశంకరాచార్యుల వారు, తర్వాత మనం చూస్తే బుద్ధుడి తల్లి అయినటువంటి ఒక మాయాదేవి అక్కడ పుణ్యస్నానం ఆచరించి ఈ యొక్క స్నానాన్ని ఆచరించిన తర్వాతనే యోగ్యమైనటువంటి కొడు కుమారుని తను ప్రసాదించుకోవాలని కోరుకుంటే తద్వారా బ్రహ్మ మానస పుత్రిక అయినటువంటి సరోవరంలో స్నానం చేసిన తర్వాతనే బుద్ధుడు జన్మించారని మనకు ప్రతీక ఉంది తల్లి. కాబట్టి కైలాస మానసరోవర యాత్ర గురించి ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని యాత్రల్లో మనం కేవలం లింగాకారంలో ఉన్న శివలింగాన్నో ఒక అమ్మవారి స్వరూపాన్ని విగ్రహంలో చూస్తాం తప్ప ఎక్కడికి వెళ్ళినా సరే ఆ విగ్రహాలు దర్శనమించేటువంటి ఈ ప్రదేశాన్ని మనం స్పెషల్గా చూస్తే ఒక కైలాస యాత్రలో మాత్రమే సజీవంగా మీరు శివపార్వతిని కంటితో దర్శనం చేసుకోవచ్చు అని చెప్పచ్చు. వెళ్ళిన ప్రతి ఒక్కరికి, కైలాస యాత్ర చేసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నేను శివపార్వతిని చూశాను, నేను దర్శించాను, నేను తరించాను అని ఖచ్చితంగా వందకు వంద శాతం ఆ అనుభూతిని పొందేటువంటి గొప్ప యాత్ర, ఏకైక యాత్ర ఏదైనా ఉంది అంటే అది రారాజు లాంటి కైలాస మానసరోవర యాత్ర మాత్రమే అని చెప్పచ్చు. అదేవిధంగా ఈ యాత్ర కంటే ముందు లైఫ్ ఒక రకంగా, ఈ యాత్ర చేసిన తర్వాత వారి లైఫ్ స్టైల్ ఇంకో రకంగా ఉంటుందని చెప్పచ్చు. సో ఈ యొక్క యాత్ర గురించి ఎంత చెప్పినా కూడా ఇంకా తక్కువే అనిపిస్తుంది. అది అనుభవించే వారికి ఆ యొక్క ఎసెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పచ్చమ్మా.
సారి యాత్రకు కావాల్సిన ఎలిజిబిలిటీస్ ఏంటి, డాక్యుమెంట్ ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చైనా గవర్నమెంట్ కొన్ని రూల్స్ కూడా చేంజ్ చేసింది అని అంటున్నారు కదా, అవేంటి?
ఎస్ అమ్మ, మనం ముఖ్యంగా చూస్తే కైలాష్ మానసరోవర యాత్ర ఇంతకు ముందు టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ వచ్చినప్పుడు స్టాప్ అయిపోయి twenty twenty one twenty two అసలు కోవిడ్ వల్ల ఎవరికి అలౌ చేయకపోతే Chinese government twenty three and twenty ఫోర్లో ఒక మన ఇండియన్స్ను మాత్రమే ఆపేసి పర్మిట్స్ ఇష్యూ చేసి వీసాలు ఇవ్వకుండా చివరికి వేలాది మంది కైలాస యాత్రికుల్ని భారతదేశం నుంచి వెళ్లకుండా ఆపేయడంతో అక్కడ నుండి వెయిట్ చేస్తున్న వారందరూ కూడా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మూవ్ అవుతున్నారు. సుమారుగా ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక ఆరు వందల మంది డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచెస్లో వారందరూ కూడా ఈ పర్మిట్ అండ్ వీసాస్తో ట్రావెల్ చేస్తున్నారు. సో ఇక్కడ బాగా గమనిస్తే ఈ యొక్క డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అసలు ఫస్ట్ కైలాష్కి వెళ్ళాలి అన్నట్టు ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనని ఆచరణలో పెట్టాలి అని అంటే ఖచ్చితంగా త్రీ థింగ్స్ ఖచ్చితంగా గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఒకటి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వ్యాలిడ్ పాస్పోర్ట్ అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉండాలి. At the same time validity పా పాస్పోర్ట్స్తో పాటు మనకు ఏ హెల్త్ ఇష్యూ నా పర్లేదు కానీ బ్రీతింగ్ ఎక్సై బ్రీతింగ్ ఇష్యూస్ కానీ, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఆస్తమా లాంటివి ఖచ్చితంగా ఉండకుండా ఉంటేనే మీరు కైలాస యాత్ర చేయాలి. ఈ సిమ్టమ్స్ అన్ని పెట్టుకొని మీరు కైలాస యాత్రకు ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మనం వెళ్ళేటువంటి ఒక ప్రాంతం హై ఆల్టిట్యూడ్, సముద్ర మట్టానికంటే కూడా చాలా హైయెస్ట్, అంటే అమర్నాథ్ని పోలిస్తే దాదాపు నాలుగింతల హైట్లో వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఎయిటీన్ థౌజండ్ మీటర్స్ పైకి వెళ్ళిపోతున్న యాత్ర ఇది. కాబట్టి స్లోగా గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా మనం అక్యుములేట్ చేస్తూ క్లైమేట్కి అడ్జస్ట్ చేస్తూ వెళ్ళేటువంటి ఒక యాత్ర ఈ కైలాస యాత్ర. కాబట్టి ఇటువంటి యొక్క యాత్రకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హై ఆల్టిట్యూడ్కి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పినట్టుగా లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ, రెస్పిరేటరీ సిస్టమ్స్తో కూడా ఇబ్బంది ఖచ్చితంగా ఉండకూడదు అని చెప్పచ్చు. At the same time third ముఖ్యమైన విషయం ఏంటంటే సెవెంటీ ప్లస్ ఉన్న వారికి కాస్త ఎలిజిబిలిటీ విషయంలో కూడా కాస్త ఓపిక ఉండదేమో, హై ఆల్టిట్యూడ్కి ఇబ్బంది పడతారేమో అని ఒక ఏజ్ రిస్ట్రిక్షన్స్ కేవలం మన ఇండియన్స్కి మాత్రమే ఉంది. సో ఆ ఏజ్ రిస్ట్రిక్షన్స్లో సెవెంటీ వరకు మాత్రమే ఈ సంవత్సరం ట్రావెల్ చేయొచ్చు. So nineteen fifty five date of birth ఉన్నటువంటి వరకు కైలాస యాత్ర చేయడానికి అనుమతి ఉంది. స్టార్టింగ్ ఫ్రమ్ థర్టీన్ ఇయర్స్ నుంచి మొదలు పెడితే సెవెంటీ వరకు మాత్రమే కైలాస వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బిట్వీన్ ఏజెస్ వారు ఏజెస్ వారు మాత్రమే కైలాస యాత్ర చేసుకోవచ్చు. సెవెంటీ ప్లస్ ఉన్న వారికి ఎటువంటి పరిస్థితిలో పర్మిట్ అండ్ వీసా స్టాంపింగ్స్ జరగట్లేదు. కాబట్టి ఈ త్రీ థింగ్స్ని గుర్తుపెట్టుకోవాలి. అట్ the same time ఈ యాత్ర ఏదో ఇవాళ బుక్ చేసుకొని రేపో ఎల్లుండే వెళ్దామన్నటువంటి యాత్ర కాదు. ఒక టూ త్రీ మంత్స్ ముందే పర్మిట్, పాస్పోర్ట్లు, వీసాలు ఇన్నిటిని ప్లాన్ చేసుకుంటూ వెళ్తూనే ఈసారి చైనీస్ గవర్నమెంట్ వీసాలు ఇవ్వకంటే ముందు ఒకప్పుడు చిన్న డాక్యుమెంటేషన్ ఫామ్ ఇచ్చినటువంటి చైనా గవర్నమెంట్ ఈసారి ఇంత పెద్ద డాక్యుమెంటేషన్ ఫామ్ ఇస్తూ విదేశాల వారికి ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఎంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటారో అంతటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈసారి ఇండియన్స్కి వీసాస్ ఇస్తుందమ్మా. సో ఒక స్పెషలైజ్డ్ స్పెషలైజ్డ్ సెంటీమీటర్స్తో కూడిన ఫోటోగ్రాఫ్స్ అని, full fledged Aadhaar card download చేసుకుని లేటెస్ట్ ఆధార్ కార్డ్ అప్లోడ్ చేసుకోవాలని, అదేవిధంగా మన యొక్క పుట్టిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఏం చేసాము, ఎక్కడున్నాము, ఏంటి, ఏం పరిస్థితి అనేటువంటి ప్రతిదీ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక ఇన్ఫర్మేషన్ ఫామ్ను మనం మనతో ఫిలప్ చేయించుకొని మనకు వీసాస్ ఇస్తూ ఉంది. సో లాస్ట్ మినిట్లో ఒక త్రీ ఫోర్ డేస్ ముందు మనకు పర్మిట్ వచ్చిన తర్వాత వీసాలు ఇవ్వక ముందు ఇవన్నీ ఫార్మాలిటీస్ అని చెప్తే మనం అవన్నీ ఫాస్ట్గా ఫిలప్ చేసి ఎప్పుడో back and last year data ఉంది కాబట్టి కస్టమర్స్ది వాటితో మనం చేయడం వల్ల కాస్త ఈజీ అయిందని చెప్పచ్చు. సో కైలాస యాత్ర వెళ్ళాలనే ఆలోచనని ఆచరణలో ఉంచుకోవాలనుకున్నప్పుడు కనీసం ఒక త్రీ మంత్స్ ముందు అట్లీస్ట్ మనం ప్లాన్ చేస్తూ హెల్త్ ఇష్యూస్ రాకుండా ముందుగానే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ప్రాణాయామము, యోగా లాంటివి రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. కాబట్టి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఎవ్రీడే యోగా క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఈ బుక్ చేసుకున్న కస్టమర్స్కి దశల వారీగా వాళ్ళందరినీ ఫిజికల్గా మెంటల్గా ప్రిపేర్ చేస్తూ సాగేటువంటి ఒక అద్భుతమైనటువంటి యాత్ర ఈ కైలాస యాత్ర అమ్మ.
ఓకే అండి, కైలాస యాత్ర అంటే ఎంతో కష్టమైన యాత్ర, అందరూ వెళ్ళలేరు అని కూడా అంటూ ఉంటారు కదా. మరి ఇంత హై ఆల్టిట్యూడ్లో వెళ్తున్నప్పుడు రెస్క్యూ ఆపరేషన్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు గవర్నమెంట్ వైజ్గా కానివ్వండి, మీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వైజ్గా కానివ్వండి?
ఎస్ అమ్మ, యాక్చువల్గా మీరు ఇందాక వాడిన మాటలో కష్టము అని అంటున్నారు. అసలు నా భాషలో చెప్పవాలని చెప్పవలసి వస్తే కైలాస యాత్ర లాంటి ఈజియెస్ట్ యాత్ర, అంత సులువైన యాత్ర, అంత ప్రశాంతంగా వెళ్ళే యాత్ర, రెండు కాళ్ళు లేకుండా వెళ్ళేటువంటి యాత్ర ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఇది కేవలం ఒక కైలాస యాత్ర మాత్రమే అమ్మ. ఒకసారి మనం ఉదాహరణ గమనిస్తే చార్ధామ్లో కేదార్నాథ్ కానీ, ఇటు అమర్నాథ్లో మనం బాల్టాల్ నుంచి కానీ పెహల్గామ్ నుంచి కానీ వెళ్ళేటువంటి ఈ దారులు చూస్తే ఒక పక్కన లోయలు, ఇంకో పక్కన కొండలు, వెళ్ళే గుర్రం వచ్చే గుర్రం, వెళ్ళే మనిషి వచ్చే మనిషి, వెళ్ళే డోలి వచ్చే డోలి, ట్వంటీ సిక్స్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇంత చిన్న ప్లేస్లో జరుగుతూ పొరపాట్లు మనం జారితే కిందికి వెళ్ళడం తప్ప అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వెళ్ళేటువంటి సాహసమైన యాత్రల్లో పోలిస్తే ఈ కైలాస యాత్రలో ఎక్కడా కూడా హై ఆల్టిట్యూడ్ తప్ప, ఒక బ్రీతింగ్ ప్రాబ్లం తప్ప ఎక్కడ కూడా కొండలు, గుట్టలు, లోయలు లాంటివి ఎటువంటి ప్రమాదమైనటువంటి పరిస్థితులు కావు. కేవలం హై ఆల్టిట్యూడ్ మాత్రం చూసుకోవాలి. అది ముందుగానే ఇక్కడ హెల్త్ ఇష్యూస్ ఉన్న వారిని మనం రిస్ట్రిక్ట్ చేస్తున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో జరుగుతున్నటువంటి అపోహ ఛాన్సే లేదు. కాబట్టి ఒకవేళ ఇందాక చెప్తున్నాం తల్లి, ఖచ్చితంగా రెస్క్యూ ఆపరేషన్స్ కంటే ముందే మనం ఏం చేయాలి ఇక్కడికంటే ఖచ్చితంగా yoga, breathing exercise, long walking చేస్తూ ఎవరితో మాట్లాడకుండా క్లోజ్డ్ మౌత్తో మనం వాక్ చేస్తే మన లంగ్స్ ఎక్స్పాన్షన్ అవుతాయి. సో ఇవంతా ఫీడ్ వారికి ముందుగానే ఇస్తూ అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్తో అవసరం లేకుండా చేయడమే ముఖ్య ముఖ్యమైనటువంటి ఉద్దేశం. If in case ఆ తర్వాత కూడా వారికి రెస్క్యూ ఆపరేషన్స్ అవసరం పడితే ఒక టీమ్ ఆఫ్ పీపుల్ వీళ్ళని ఎప్పుడు మానిటర్ చేస్తుంటారమ్మా. అను అనునిత్యం వీరికి సంబంధించినటువంటి యొక్క బీపీ, షుగర్స్, అదేవిధంగా వీళ్ళ పల్స్ చెక్ చేసే ఒక టీం సపరేట్గా ఉంటుంది. వీరందరూ వాళ్ళని మానిటర్ చేస్తూ ఉంటారు. ఏ టైంలో వాళ్ళ పల్స్ ఎలా ఉంటాయి ఏంటనేది, వారు ఎక్కడైనా డౌన్ అవుతూ ఉంటే వారికి ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు వారికి రెస్క్యూ ఆపరేషన్స్ చేసేటువంటి యొక్క బాధ్యత మొత్తం మన టీం ద్వారా ముందుగానే ఇవ్వడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ వీరు కైలాస్ యాత్ర చేయడం అనేటువంటి చాలా ఈజీ థింగ్, బట్ పరిక్రమ అనేటువంటి దగ్గరనే అసలు టాస్క్ ఉంటుంది. ఈవెన్ ఆ పరిక్రమలో కూడా ఎవ్రీ టెన్ మెంబర్స్కి ఒక షర్పాని ఇస్తూ మనం మన south Indian food throughout ఆ యొక్క సౌ ఆ యొక్క సంబంధించినటువంటి యొక్క ఈ పరిక్రమలో కూడా మనం ఫుడ్ అందిస్తూ వారిని జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటూ వెళ్ళేటువంటి యొక్క అద్భుతమైన యాత్ర ఇది. సో రెస్క్యూ ఆపరేషన్స్ అనేటువంటివి ఇందులో చాలా కీలకం. ఎక్కడ ఎవరు ఎలా అవసరం పడితే ఆ రకంగా మనం జాగ్రత్తగా చూసుకొని చూసుకొని రావాల్సి వస్తుంది. రెస్క్యూ ఆపరేషన్స్ చేసేవారికి కూడా మన ఐస్ చూస్తే తెలిసి తెలిసిపోతుంది వీడి నెక్స్ట్ మినిట్ ఏముంటుందని. సో ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా ప్రతి సంవత్సరం జరిగేటువంటిది కాబట్టి ఇంతవరకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది ఫేస్ అయ్యారు అనేటువంటి విషయం అయితే మేము ఎక్కడా వినలేదు, చూడలేదమ్మా. కాబట్టి కైలాస యాత్ర చాలా ఈజీగా చేయొచ్చు. అన్ని యాత్రల కంటే కూడా ఇంకా సులువైన యాత్ర అని చెప్పొచ్చమ్మా.
ఓకే అండి. సో కైలాస యాత్ర చేయాలి అంటే బెస్ట్ సీజన్ ఏంటి అంటారు?
ఎట్లయితే మనం ఇప్పుడు చార్ధామ్లో ఆరు మాసాలు దేవతల ద్వారా, ఆరు మాసాలు మానవులకి పూజించడానికి దేవాలయం తెరుచుకొని ఉండబడుతుందో, మంచుతో కప్పబడి ఒక ఆరు మాసాలు, మంచు లేకుండా ఒక ఆరు మాసాలు ఉంటుందో, అదేవిధంగా కైలాష్ కూడా ప్రతి సంవత్సరం మేలో స్టార్ట్ అయ్యి May, June, July, August, September, October వరకు మనకి ఈ కైలాష్ యాత్రకు అనుమతి ఉంటుంది. ఈ సంవత్సరం కాస్త ఫార్మాలిటీస్ అని లేట్ అవ్వడంతో మనకి ఈ సంవత్సరం జూన్ ఎండింగ్లో మనం స్టార్ట్ చేసామే కానీ ఎవ్రీ ఇయర్ మాత్రం మేలో మొదలవ్వాల్సిన యాత్ర ఇదంతా కూడా. అట్ the same time ఇది జూలై ఆగస్టులో అయితే వర్షాలు పడతాయి అనుకుంటారు, కానీ మనం హై ఆల్టిట్యూడ్ని దాటుకుంటూ వెళ్తూ ఎప్పుడైతే నేపాల్ కంట్రీ దాటి మనం టిబెట్ అండ్ ఈ ఏరియాకి ఎంటర్ అయినప్పుడే మనం ఆల్రెడీ మేఘాలు దాటి వెళ్ళిపోయిన తర్వాత బరువైనటువంటి మేఘాలని మన కింద ఉంటాయి. సో వర్షం పడితే నేపాల్ పాట పడాలి తప్ప పైన కైలాస్ రీజన్లో కేవలం డ్రిజ్లింగ్ మాత్రమే ఉంటుంది, దాంట్లో ఆక్సిజన్ కంటెంట్ ఉంటుంది మాయిశ్చర్లో. కాబట్టి ఇంకా శ్వాస సంబంధించిన ప్రాబ్లం ఉన్న వారికి ఇంకా అది హెల్ప్ అవుతుంది తప్ప ఎక్కడ ఇబ్బంది కలగదు. సో ఇక్కడ నుంచి మనం జూలై నుంచి మొదలు పెడితే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఈ కైలాస్ యాత్ర చేయడానికి అనువైన సమయము. అండ్ మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం ఓపెన్ అయ్యింది, నెక్స్ట్ ఇయర్కి ఏ పరిస్థితి ఉంటుందో తెలియదు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ కైలాస్ యాత్రని ఈ సంవత్సరం ఓపిక ఉన్న వారు తీరిక చేసుకుని యాత్రను చేయడం ఉత్తమము అని చెప్పొచ్చమ్మా.
ఈ మొత్తం యాత్ర ఎన్ని రోజులు పడుతుంది?
అమ్మ సుమారుగా మనం గమనిస్తే డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్లో కైలాస్ యాత్రకు వెళ్ళొచ్చు. సో ఒక రూట్కు ఒక రూట్లో మనం బై రోడ్ వెళ్తే సుమారుగా మనకు సిక్స్టీన్ టు సెవెంటీన్ డేస్ అవుతుంది కాఠ్మండు టు కాఠ్మండు. అదేవిధంగా eighteen hundred kilometres by road వెళ్ళాలి, రోడ్ రూట్లో వెళ్ళొచ్చు. సో మనకు మానసరోవరం అండ్ కైలాసగిరి పరిక్రమ అంతా తిరిగి వచ్చేసరికి హైదరాబాద్ టు హైదరాబాద్ మనకు ఎయిటీన్ డేస్ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా మనం షార్ట్ అండ్ స్వీట్గా కైలాస్ మానసరోవర యాత్ర చేయాలి అనుకుంటే మనం హైదరాబాద్ టు లక్నో, నేపాల్గంజ్, సిమికోట్, హిల్సా, తక్లాకోట్ అండ్ మానసరోవరం నుంచి కైలాసగిరి పరిక్రమ అంతా పూర్తి చేసుకొని తిరిగి హైదరాబాద్ రావడానికి కేవలం టెన్ డేసే పట్టేటువంటి ఒక మార్గం ఉంది.
ఓకే.
అది వయా ఫ్లైట్స్ అండ్ హెలికాప్టర్స్ వెళ్ళేటువంటి ఒక మార్గము. సో ఈ రెండు కాకుండా గవర్నమెంట్ ఆపరేట్ చేసిన ఒక రూట్ ఒకటి ఉంది. ఆ రూటే వయా లిపులేక్ పాస్. అది కేవలం ఇండియన్ గవర్నమెంట్కి మాత్రమే ఆ రూట్ నుంచి అవకాశం ఉంటుంది. అది కూడా ఆల్మోస్ట్ లెంతీ జర్నీ, ఒక ట్వంటీ డేస్ పట్టేటువంటి ఒక యాత్ర. దీంతోపాటు ఫైవ్ ప్లేసెస్లో మనకు మెడికల్ టెస్ట్ చేస్తారు. ఏ ప్లేస్లో మనం మెడికల్ టెస్ట్లో ఫెయిల్ అయినా సరే మనం సొంత డబ్బులతో మనం బ్యాక్ రావాల్సి వస్తుంది, మనం పే చేసిన అమౌంట్ అంతా వదులుకొని. కాబట్టి చిన్న బీపీ ఫ్లక్చుయేషన్ అయినా సరే ఒక రోజు మనకు అక్కడ నుంచి బ్యాక్ పంపిస్తారు. సో ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ఈ స్పెషల్ రూట్స్ ఏవైతే లక్నో నుంచి కానీ లేదా కాఠ్మండు నుంచి కానీ వెళ్ళేటువంటి ఈ ఫ్లైట్ అండ్ హెలికాప్టర్ రూట్ కానీ రోడ్ రూట్ ద్వారా చాలా ప్రశాంతంగా ఈ యాత్ర చేసుకుంటూ నైన్ డేస్ తిరిగి రావచ్చమ్మ మనం.
ఇప్పుడు చాలామంది వెళ్తుంటారు, వాళ్ళందరికీ కూడా కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. అంటే టైంకి తినడం, షుగర్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, బీపీ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. మరి వాళ్ళందరికీ ఫుడ్ అరేంజ్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, అకామిడేషన్ ఏ విధంగా ఉంటుంది?
ఎస్ అమ్మ, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కైలాస్ యాత్రకి బయలుదేరేటువంటి ప్రతి యాత్రికులకి మేము చెప్పేటువంటిది ఏంటంటే, మీరు యాత్ర స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా మీ యొక్క వెయిట్ చూసుకోండి. తిరిగి మళ్ళీ యాత్ర చేసి వచ్చిన తర్వాత అట్లీస్ట్ మీరు ఒక టూ కిలోస్ పెరగాలి అని ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తాము అందరికీ. కైలాష్ మానసరోవర్ యాత్రలో ఏదైతే హెల్త్ ఇష్యూస్కి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో దానికి ఈ ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుందమ్మా. ఎందుకంటే మన బాడీస్ అనేవి కూడా కార్బోహైడ్రేట్ బాడీస్. మనం రైస్ ఎక్కువ తింటూ తింటూ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఒక బాడీకి అక్కడ రెసిస్ట్ కావాలంటే కష్టంగా ఉంటుంది. సో ముందుగానే యాత్ర చేయాలి అనుకుంటే కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తూ ప్రోటీన్స్ని పెంచుతూ మన యొక్క బాడీని అకుములేట్ చేసి అడ్జస్ట్ చేసి అలవాటు చేయాల్సి వస్తుంది. సో కైలాష్ మానసరోవర్ యాత్రకి హైదరాబాద్ నుంచి బయలుదేరి టిల్ పరిక్రమ చేసుకుని హైదరాబాద్ తిరిగి వచ్చే వరకు మన సౌత్ ఇండియన్ ఫుడ్, అదేవిధంగా టేస్టీ ఫుడ్, ఎక్కడ కూడా వారు మన ఇంటి ఫుడ్ మిస్ అవుతున్నాం అనేటువంటి ఒక ఫీల్ లేకుండా, at the same time protein and food బాగా పెంచుతూ వీరికి పీరియాడికల్గా ఎప్పుడు ఏదో ఇంటేక్ ఉండాలన్నమాట హై ఆల్టిట్యూడ్లో. కాబట్టి అల్టిమేట్ జ్యూసెస్, ఫ్రూట్స్, సూప్స్ ఇవన్నీ కూడా ఇస్తూ వారిని ఒక ఒక రారాజు లాంటి యాత్రా ప్యాకేజ్ తీసుకెళ్లాల్సి వస్తుంది. సో ఇదంతా కూడా క్లైమటికల్ కండిషన్స్ని బేస్ చేసి మనం ఫుడ్ కూడా చాలా హైజీనిక్ ఫుడ్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇదంతా కూడా ఒక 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 టీమ్ ఆఫ్ పీపుల్ బ్యాక్ ఎండ్లో ఒక forty to fifty people work చేయాల్సి వస్తుంది ప్రతి ఒక్క వంద మంది బ్యాచ్ ఉన్న కస్టమర్కి. సో ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోయేటువంటి యాత్ర. ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఎక్కడ మన యొక్క ఇంటిని మరిపించేలాగా త్రూఅవుట్ కైలాష్ మనం సర్వ్ చేయొచ్చమ్మా.
ఓకే అండి, ఇందాకే మీరు చెప్పారు ఏ రూట్స్లో వెళ్ళొచ్చు అని చెప్పారు కదా. సో చైనా గవర్నమెంట్ ఈ ఇయర్ ఏ రూట్స్ని అలౌ చేస్తుంది?
ఎస్ అమ్మ, ఒక హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి వారికి ఎవరికైనా సరే, ఇండియా నుంచి ఎక్కడి నుంచి ట్రావెల్ చేసినా సరే, ఇటు హెలికాప్టర్ రూట్లో వెళ్ళేటువంటి లక్నో నుంచి కానీ, లేదా ఇటు రోడ్ రూట్లో వెళ్ళేటువంటి కాఠ్మండు నుంచి కానీ రెండు రూట్స్లో వెళ్ళొచ్చు. సో ఈ రెండు రూట్లో ఎటు వెళ్ళినా ఇబ్బంది లేదు. చాలామంది ఒక ఫాల్స్ ప్రాపగండా ప్రచారం చేస్తున్నారు, ఏమని అంటే రోడ్డు ద్వారా వెళ్తే అకుములేట్ అవుతారు, బాగా అడ్జస్ట్ అవుతారు క్లైమేట్కి, ఈ హై ఆల్టిట్యూడ్లో మీరు డైరెక్ట్గా హెలికాప్టర్ వెళ్ళకూడదు వెళ్ళకూడదని చెప్తారు. ఈసారి ఏజెంట్స్కి ఈ హెలికాప్టర్ రూట్స్లో మార్జిన్స్ బాగా తక్కువ ఉండము, రోడ్ రూట్లో చాలా ఈజీగా వెళ్ళి అదేవిధంగా వీరికి రిస్క్ లేకుండా, మాలాంటి ఆపరేటర్స్కి రిస్క్ లేకుండా ఎక్కువ మార్జిన్స్ మిగిలేటువంటి యొక్క మార్గం రోడ్డు మార్గం కాబట్టి అటువైపు డైవర్ట్ చేస్తున్నారు. కానీ ఈ హెలికాప్టర్ రూట్ కూడా చాలా బెస్ట్ రూట్. మనకు అనుకూలతను బట్టి రెండు మార్గాల్లో ఏ మార్గం కూడా ట్రావెల్ చేసినా ది బెస్టే. సో కైలాష్ యాత్ర సంబంధించిన పర్మిట్ అండ్ వీసాస్ కోసం కాస్త జాగ్రత్త పడి ఎర్లీగా ప్లాన్ చేసుకుని డాక్యుమెంటేషన్ విషయంలో మాకే కాదు నాలాంటి ట్రావెల్ ఆపరేటర్కి ఎవరికి సహకరించినా సరే మీ కైలాష్ యాత్ర చాలా ప్రశాంతంగా పూర్తి చేసుకోవచ్చు అని చెప్పచ్చమ్మా.
అంటే చాలామంది ఒక్కసారైనా వెళ్ళాలి అని అనుకునే యాత్ర ఇది, బట్ అందరూ కూడా ఎఫోర్డ్ చేయలేరు. సో ఇంత పెద్ద యాత్రకి సుమారు ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
ఇప్పుడు కైలాష్ మానసరోవర్ యాత్ర అనగానే ఇక నుండి ఇండియా, ఇండియా నుంచి నేపాల్, నేపాల్ నుండి Tibet which is occupied by China. So ఇన్ని దేశాలు దాటుకుంటూ పర్మిట్లు, వీసాలు, ఫ్లైట్స్ అండ్ హెలికాప్టర్స్ ఇన్నిటినీ మనం బేస్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఒకప్పుడు కోవిడ్ కంటే ముందే ఆల్మోస్ట్ ఈ యాత్రకి ఒక రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేలు ఖర్చు ఉండేది హెలికాప్టర్ రూట్కి. ఇప్పుడు అదే కాస్త రోడ్ రూట్లో గమనిస్తే సుమారుగా ఆ రెండు లక్షల యాభై వేల వరకు రోడ్ రూట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అండ్ ఆబ్వియస్గా ఫ్లైట్స్కి, హెలికాప్టర్స్కి మనం ఎక్కువనే పెట్టాలి కాబట్టి రోడ్ రూట్ని కంపేర్ చేస్తే సుమారుగా ఈ యొక్క రోడ్ రూట్ కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ ఒక త్రీ ల్యాక్స్ బడ్జెట్ దాటిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. బట్ ఏదేమైనా సరే బడ్జెట్ అనేది పక్కకు పెట్టి వ్యయ ప్రయాసాలు ఎన్నున్నా సరే కైలాస అనేది అల్టిమేట్ అనేటువంటిది ఒక యాత్రిక అనేటువంటి ఒక యాత్రగా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో శక్తి ఉన్నప్పుడే వాటికి ప్లాన్ చేసి ఎప్పుడో ఏజ్డ్ వారు వెళ్ళిన తర్వాత కాకుండా ఇవాళ రేపు మన మీడియా యొక్క ప్రోద్బలం వల్ల అన్ని నాలెడ్జ్ అంతా కూడా చిన్నపిల్లలకు కూడా బాగా షేర్ అవుతుండడం వల్ల ఈవెన్ ఎయిటీన్ ఇయర్స్ దాటినటువంటి వారు కూడా కైలాస యాత్రకి ట్రావెల్ చేస్తున్నారు. సో అటువంటి వాళ్ళని చూసినప్పుడు ఏజ్డ్ వాళ్ళకి అనిపిస్తుంది ఖచ్చితంగా ఆ టైంలో యాత్ర చేస్తుంటే బాగుంటుంది కదా అని. సో ఎర్లీ స్టేజెస్లోనే యాత్ర చేస్తే వాళ్ళ లైఫ్లో తెలియని ఒక రకమైన డివోషనల్ చేంజ్, ఒక లైఫ్లో ఒక అల్టిమేట్ టాస్క్ని మేము ఏదో గమని పొందామనే ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఈ యొక్క కైలాస యాత్రకి సుమారుగా బడ్జెట్తో పాటు హెల్త్ ఇష్యూస్, దాంతోపాటు టైం అన్నీ క్యాలిక్యులేట్ చేయాల్సి వస్తుందమ్మా.
ఓకే అండి, వెళ్ళాలి అని ఎంత ఆశ ఉన్నప్పటికీ కూడా కొంతమంది అంత ఖర్చు చేయలేరు. సో అలాంటి వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేట్ ఉందా?
ఎస్, కైలాష్ మానసరోవర్ యాత్రకి మనం బై ఫ్లైట్స్ అండ్ హెలికాప్టర్స్ వెళ్ళడము, పర్మిట్లు, వీసాలు, సెవెంటీ ప్లస్ ఏజ్ లిమిట్, దీంతోపాటు హెల్త్ ఇష్యూస్, ఇవన్నీ ఉన్న వారందరికీ ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ ఒకటి ఉంది. హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా లక్నో ఫ్లై అయ్యి జస్ట్ ఒక ఫోర్ అవర్స్లోనే నేపాల్గంజ్ అనే ప్లేస్కి వెళ్ళిపోయి సేమ్ డే నేపాల్గంజ్లో వాగేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం దర్శనం చేసుకొని నేపాల్గంజ్ నుండి ఒక థర్టీ మినిట్స్ ఫ్లై అయ్యి ఏరియల్ వ్యూ ద్వారా కైలాష్ అండ్ మానస సరోవర్ని చైనీస్ బార్డర్లోకి వెళ్లకుండా నేపాల్ బార్డర్లోనే ఉంటూ మనం గాల్లో నుంచో విండో సీట్ నుంచి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్ ఉంది. కానీ ఆ ఆప్షన్ని చాలా వరకు అయ్యో నేను మానసరోవరం వెళ్లకుండా కైలాసగిరి పరిక్రమ చేయకుండా అలా ఏదో గాల్లో నుంచి దూరంగా చూడడం నాకు ఇష్టం లేదని భావిస్తారు. సో ఇది ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్కి వెళ్తే సుమారుగా యాభై నుంచి అరవై వేల రూపాయలు జస్ట్ త్రీ డేస్ మన త్రీ డేస్లో మనం హైదరాబాద్ నుంచి హైదరాబాద్ యాత్ర చేసి ప్రశాంతంగా రావచ్చు. సో ఇది ఒక ఆల్టర్నేట్ మార్గం అమ్మ, తక్కువ కాస్ట్లో వెళ్ళడానికి అన్నమాట.
ఓకే అండి, కొంతమంది పిల్లలు ఎన్ఆర్ఐ అయి ఉంటారు, అంటే ఫారిన్ కంట్రీస్లో అబ్రాడ్లో సెటిల్ అయిపోయి ఉండుంటారు అండ్ పేరెంట్స్ ఇక్కడ ఇండియాలో ఉండుంటారు. సో అలాంటి వాళ్ళకి వాళ్ళు అక్కడి నుంచి వీళ్ళు పేరెంట్స్ ఇండియా నుంచి రావాలి అంటే ఫార్మాలిటీస్ ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు కైలాష్ మానసరోవర్ యాత్ర అనేటువంటి లైఫ్ టైం అచీవ్మెంట్ని కొంతమంది పిల్లలు మేము దగ్గరుండి మా పేరెంట్స్ని తీసుకెళ్ళాలి. సో లైఫ్లో అంతకంటే మించి ఏ పేరెంట్ ఎవరిని ఏం కోరుకోకపోవచ్చు. So ultimate target Kailash. నాకు తెలిసిన వాళ్ళు పాపం పేరెంట్స్ కైలాష్కి వెళ్ళాలనుకుంటారు, కానీ పిల్లలు వారిని ఫంక్ చేస్తూ భయపెడుతూ ఈ కైలాష్ యాత్ర ఇప్పుడు ఎందుకు అనేటువంటి ఆలోచన కూడా అంటూ ఉంటారు. సో అటువంటి వారు ఎవరైనా సరే పేరెంట్స్ని కైలాష్కి తీసుకెళ్ళాలనుకునే వారు సహజంగా ఏం చేస్తారంటే వారందరికీ ఇండియన్ పాస్పోర్ట్ సపరేట్గా, N R I and other than Indian passport holder సపరేట్గా చూసుకోవాల్సి వస్తుంది. ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఫిజికల్గా కస్టమర్ వెళ్లకుండా వారి స్టాంపింగ్ అంతా కూడా ఈ యొక్క ఢిల్లీ ఎంబసీలో జరుగుతుంది. అది ఏజెంట్ ద్వారా చేసుకున్నటువంటి ప్రక్రియ, అది అంత స్ట్రైట్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. వెరాజ్ ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్ కాకుండా other than Indian passport holders అందరికీ స్టాంపింగ్స్ అన్నీ జరిగేటువంటి ఒక ప్రదేశం కాఠ్మండు. కాబట్టి ఒక ఫోర్ డేస్ ముందే ఫిజికల్గా వీళ్ళు రావాలి. వారి దగ్గర ఉండి కాఠ్మండులో స్టాంపింగ్ వేయించుకోవడానికి మేము సహకరిస్తాం. ఆలోగా లోకల్లో మనం పశుపతినాథ్, జల్నారాయణ, డోలేశ్వర్ ఇటువంటి యొక్క టెంపుల్స్ చాలా చూసుకోవచ్చు. వీలుంటే మనోకామన కూడా కాస్త రోప్ వే వెళ్ళి రావచ్చు. ఇంకా వన్ టూ డేస్ ఎక్స్టెన్షన్ చేసుకుంటే ముక్తినాథ్ కూడా వెళ్ళి రావచ్చు బై ఫ్లైట్స్. సో ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో కైలాష్ యాత్రకి Indian passport holders and N R I passport holders కూడా కలిసి మళ్ళీ తిరిగి హెలికాప్టర్ రూట్ నుండే వయా నేపాల్ గంజ్ నుంచి ట్రావెల్ చేయొచ్చు, లేదా బై రోడ్డు ద్వారా కూడా ట్రావెల్ చేయొచ్చు. సో అది పాసిబుల్ అవుతుందమ్మా ఖచ్చితంగా.
ఓకే అండి. సో చివరగా కైలాస యాత్ర చేయాలి అనుకున్న వాళ్ళు శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ని ఎందుకు ప్రిఫర్ చేస్తారు? అండ్ ఈ యాత్రకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి మన టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, వాళ్ళని ఎలా సిద్ధం చేస్తున్నారు?
అమ్మ, కైలాష్ యాత్ర అనగానే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో గాయత్రి అనేటువంటి పేరును టచ్ చేయడానికి గల ముఖ్య కారణం ఈ కైలాష్ యాత్ర అనేది లైఫ్ టైం అచీవ్మెంట్. మిగతా మీరు యూరప్ వెళ్ళొచ్చు, మిగతా దేశాలు వెళ్ళొచ్చు, మీరు ఒక్క ఈ యాత్ర తప్ప ఏ యాత్రకి వెళ్ళినా సరే మీ సొంతంగా ఈ యాత్రకి వెళ్ళొచ్చు. కానీ ఈ కైలాష్ యాత్ర మాత్రమే ఏదో ఒక ట్రావెల్ ఆపరేటర్ నాలాంటి వాళ్ళని టచ్ చేయండి మీరు యాత్ర చేయలేరు. Because ఈ యాత్రకు అంతా కూడా మనం గమనిస్తే group permit, so group visas ఇవన్నీ కూడా గ్రూప్స్కి ఇస్తారు తప్ప ఇండివిజువల్కి ఇవ్వరు. కాబట్టి ఏ ఎన్నుకున్నటువంటి ఒక ఏజెంట్ ఎవరైతే ఉంటారో వారిని బాధ్యతగా సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్ను అప్పచెప్పేటప్పుడు హైదరాబాద్ టు హైదరాబాద్ వాళ్ళ డెస్టినేషన్ టు డెస్టినేషన్ వరకు బాధ్యత తీసుకొని అప అప్పచెప్పేటువంటి ఒక ఆపరేటర్ని ప్రిఫర్ చేస్తారు. సో రారాజు లాంటి యాత్రని, కైలాసం మానసరోవర్ లాంటి యాత్రని కనీసం ఫోన్స్ కూడా పనిచేయకుండా సిగ్నల్స్ కూడా లేనటువంటి ఈ యాత్రకి కాస్త అందరికంటే ఎక్కువ కేర్ తీసుకుంటున్న వారిని ఎక్కువ టచ్ చేస్తారు. కాబట్టి మా ఆఫీస్ ఎక్కడో మారుమూల ప్రదేశంలో ఉన్నా కూడా వెతుక్కుంటూ కైలాస యాత్రకు వచ్చి బుక్ చేసుకున్నటువంటి దాంట్లోనే అది ఒక సర్వీస్ ఓరియంటెడ్ దాంట్లో చేస్తున్నాం అనేటువంటిది మీ మాటలు తెలిసిపోద్దమ్మా. కాబట్టి కైలాష్ అంటే గాయత్రి, గాయత్రి అంటే కైలాష్ అనేటువంటి ఒక పేరుకి అది ఒక బ్రాండ్ అయిపోయిందని చెప్పచ్చమ్మా.
ఓకే భరత్ గారు, కైలాస యాత్ర చేయాలి అనుకునే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారు ఒకవేళ ఫేస్ చేస్తే, అండ్ వాటిని ఎలా అధిగమించాలి, అలాగే ఈ టూర్ అంతా కూడా ఎన్ని రోజులు అయిపోతుంది, ఎలా కాంటాక్ట్ అవ్వాలి అన్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much అండి.
Thank you అమ్మా, నమస్తే.
సో చూసారు కదా, ఎవరైనా సరే కైలాస యాత్రకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళని ఖచ్చితంగా సంప్రదించండి. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.